ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఆర్సీబీ ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ హార్దిక్ పాండ్యా విషయంలో చేసిన పనికి అందరూ కూడా షాక్ అయిపోయారు. తన మంచి మనసును చూసి అందరూ జేజేలు కొట్టారు. ఈ మ్యాచ్లో ఆర్సీబీ ఓటమి పాలైనప్పటికీ ఆ జట్టు స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఏం చేశాడో చూద్దాం. రోహిత్ శర్మ అవుట్ కాగానే హార్దిక్ క్రీజ్లోకి వచ్చినప్పుడు అభిమానులు స్టాండ్స్ నుంచి గట్టిగా అరుస్తూ హేళన చేస్తూ వచ్చారు. వెంటనే కోహ్లీ ప్రేక్షకుల వైపు చూస్తూ హేళన చేయవద్దు అంటూ కోరాడు. దయచేసి ఆపండి అన్నట్లు కోహ్లీ సైగలు చేశాడు. స్టాండ్స్ వైపు కోహ్లీ చూస్తూ ఏంటిది అన్నట్టుగా రియాక్షన్ ఇచ్చాడు. వెంటనే హార్దిక్ వెంటనే అభిమానులు హార్దిక్ హార్దిర్ అంటూ చీర్ చేశారు. ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి హార్దిక్ అభిమానుల నుంచి వ్యతిరేకత వస్తోంది. దయచేసి దాన్ని ఆపండి అంటూ విరాట్ కోహ్లీ నిన్న మైదానంలో చేసిన పనికి ఒక్కసారిగా గనక చూసినట్టయితే హార్దిక్ పాండ్యా ఎమోషనల్ అయిపోయి ఇక ఇన్నింగ్స్ పూర్తయిన వెంటనే విరాట్ కోహ్లీ దగ్గరికి వచ్చి ఆత్మీయ ఆలింగనం ఇచ్చాడు. ఇకనైనా తన పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి విరాట్ కోహ్లీ అభిమానులకి సూచించాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.